అందరికీ నమస్కారం అండి. Welcome to Devastar kitchen. ఈరోజు వీడియో బీరకాయ కూర. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బీరకాయ కూర ఎలా చేయాలనో చూద్దాము. ముందుగా రెండు బీరకాయలు తీసుకొని పైనున్న చెక్కు అంతా తీసి శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత ఎర్రగడ్డ కరివేపాకు కూడా వేసి ఈ విధంగా వేగించుకోవాలి. పోపు ఎక్కువ ఏగనివ్వకూడదండి, ఏగిందంటే బీరకాయ కూర చేదు వచ్చేస్తుంది. అందువల్ల పోపుని విధంగా వేయించుకున్న తర్వాత కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలియబెట్టుకొని పైన మూత పెట్టి మంట సిమ్లో ఉంచుకున్నాము. ఆలోపు బీరకాయ కూరకు కావాల్సిన మసాలా తయారు చేసుకున్నాము. ఒక మిక్సీ జార్ తీసుకొని, నేను ఈ మిక్సీలో ముందుగానే కొబ్బరి పొడి కొట్టి పెట్టుకున్నాను కాబట్టి ఆల్రెడీ కొంచెం కొబ్బరి పొడి ఉంచుకున్నానండి జార్లోనే. తర్వాత పది శనగ్గింజలు వేసుకొని, మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కారం తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఎర్రగడ్డ ముక్కలు, ఏడెనిమిది తెల్లగడ్డ ప్యాయలు వేసుకొని ఈ విధంగా మిక్సీ పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చూద్దాము, బీరకాయలు ఉడికిపోయి ఉంటాయండి. ఈ విధంగా బీరకాయలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలయబెట్టుకోవాలి. కానీ టమాటా ఎక్కువ వేయకూడదండి బీరకాయ కూరకు. టమాటా ఎక్కువ వేసినామనుకో టేస్టే మారిపోతుంది, బీరకాయ కూర టేస్ట్ పోతుందండి. అందువల్ల టమోటా కొంచెమే వేసుకోవాలి, లేకపోయినా పర్వాలేదండి. ఇవన్నీ వేసి మరో రెండు నిమిషాలు మూత పెట్టి మంట సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ముందుగా మనము మిక్సీ పట్టుకున్న మసాలాను వేసేసి బాగా కలియబెట్టుకొని, మిక్సీ జార్కు మసాలా పొడి అంతా అంటుకొని ఉంది కాబట్టి అందువల్ల ఆ మిక్సీ జార్లోనే ఒక గరిటె నీళ్ళు పోసి బాగా కలియబెట్టి ఈ కూరలో వేసుకొని బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకొని సిమ్లోనే పెట్టుకొని మంట పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే బీరకాయ కూర బాగా ఉడికిపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కూర రెడీ అయిపోయినట్టే. ఇది చికెన్ కన్నా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.